ఏమండి, మీరు ప్రతిరోజు వంట రూమ్లోకి వచ్చి పంచదార ఎందుకు చెక్ చేస్తున్నారు?
నిన్న హాస్పిటల్లో డాక్టర్ ఏమని చెప్పాడు?
మీకు ప్రతిరోజు షుగర్ లెవెల్స్ చెక్ చేసుకోమన్నారు.
అందుకని షుగర్ లెవెల్ చెక్ చేస్తున్నా. ఏమైంది మోహిని, ఏడుస్తున్నావు?
పక్కింటి బామ్మకి హెల్త్ బాగాలేదంటండి, ఎప్పుడు చచ్చిపోద్దో తెలీదు అంటున్నారు.
అయ్యో పాపం, అందుకని ఏడుస్తున్నావా? మరి
కాదండి, ఆవిడ చచ్చిపోయాకల్లా ఏడలు ప్రాక్టీస్ చేస్తున్నానండి.
ఏమైందే మాట్లాడుకుని సైలెంట్గా తింటున్నావు?
పక్కింటి పద్మ వాళ్ళ ఆయన వాళ్ళ ఆవిడకి డైమండ్ నెక్లెస్ కొన్నాడండి.
ఆపేసే, నువ్వు మాట్లాడుకుని తినడమే కరెక్ట్. ఛ, ఈ లోకం బాగా చెడిపోయిందే మోహిని. ఆ షాప్కి వెళ్ళాను కదా, ఆ షాప్ వాడు సాటి మగాడిని చూడకుండా నా సైజ్ అడుగుతున్నాడు.
ఏమైందండి? సైజ్ అడిగితే ఊరికే వస్తారా మీరు?
ఊరికెందుకు వస్తా, రెండు చెంపలు వాయించి మరీ వచ్చిన.
ఇంతకీ ఏ షాప్ వాడండి?
ఆ టీషర్ట్ షాప్ వాడు.
ఏమండి ఏమండి నేను మీరు పక్కింటి పద్మకి పట్టు చీర కొనిచ్చారు కదా?
నేను ఎప్పుడు కొనేసి ఇచ్చానే?
నాకు తెలుసు మీరు కొనిచ్చారు, రాత్రి నాకు కలొచ్చింది. ఏమండి, నిన్న మీరు బ్లడ్ టెస్ట్ చేసుకున్నారు కదా, బ్లడ్ రిపోర్ట్స్ వచ్చాయండి.
అవునా, రిపోర్ట్లో ఏముంది?
డాక్టర్ గారు మీకు అసలు బ్లడ్ లేదంటున్నారండి.
ఎందుకుంటలే, నా బ్లడ్ అంతా నువ్వు తాగేస్తున్నావుగా. మేష్టమ్మా మేష్టమ్మా, ఏమో నిన్న మీరు ఏదైనా కొత్త విషయం నేర్చుకుంటే పక్క వాళ్ళకు కూడా నేర్పించమని చెప్పారు కదా మేష్టమ్మా.
ఏమైందిరా ఇప్పుడు?
అయితే మా పక్కింటి శైలికి నేర్పిస్తుంటే నాకు కొడుతుంది మేష్టమ్మా, ముద్దు పెట్టడము.
ఏం నేర్పించవరా? ఏమండి ఏమండి మీరు అతను నాకు డైమండ్ నెక్లెస్ కొన్నట్టు కలొచ్చిందండి.
అవునా, నువ్వు ఎలాగా ఎప్పటి నుంచో అడుగుతున్నావు కదా నెక్లెస్ కావాలని, ఇప్పుడు ఎలాగా కొనేసి ఇచ్చాను కదా, అదే వేసుకుని తిరుగు. మోహిని,
ఎందుకండి ఇప్పుడు నన్ను కొట్టారు?
నిన్న శాలరీ పడినప్పుడు ఏమన్నావు?
పెళ్లి చేసినప్పుడు పంతులు గారు ఏమన్నారు? ఏం తెచ్చినా మీ భార్యకు సగం ఇవ్వు బాబు అన్నారని సగం అడిగాను.
మనం అప్పు తెచ్చినోడు నా రెండు చెంపలపై కొట్టిండు, నీకు సగం ఇవ్వాలి కదా, అందుకని నీ సగం నీకు ఇచ్చేసాను. ఇప్పుడు హ్యాపీనా?
ఏమండి ఏమండి నాకు ఫేవర్గా ఉందండి, వాళ్ళు వంట చేయలేను, బయట నుండి ఏమైనా ఆర్డర్ పెట్టుకుందామండి.
అయ్యో, షాపింగ్ తీసుకెళ్దాం అనుకున్నాను శాలరీ వస్తే.
పదండి వెళ్దాం.
ఫీవర్ అన్నావే.
షాపింగ్ అన్నారు. ఏమండి ఏంటండి అంతలా ఆలోచిస్తున్నారు?
ఈరోజు comedy video ఏం చేయాలని ఆలోచిస్తున్నా.
దానికి అంతలా ఆలోచించడం ఎందుకండి? మీరు వెళ్ళి కెమెరా ముందు నిల్చుంటే చాలు, మీది ఎలా comedy ఫేసే కదా.
చూసి నవ్వుకుంటారు.
మోహిని, రేపటి నుంచి ఆఫీస్కి షర్ట్లు వేసుకుని వెళ్ళనే నేను.
ఏ ఏమైందండి?
ఆఫీస్లో అందరూ ఈ షర్ట్లు వేసుకుంటే ముసలోళ్ళ కనిపిస్తున్నాను అంటున్నారు.
అయ్యో, ఎవరన్నారండి మీరు ముసలోళ్ళని?
మా ఆఫీస్ స్టాఫ్ మొత్తం అలానే అంటున్నారు.
అయ్యో, వాళ్ళందరికీ చెప్పండి మీరు ముసలోళ్ళ కనిపించడం కాదు ముసలోళ్ళనే అని. దేవా, ఈ రోజు నుంచి నీకు నాకు బ్రేకప్.
ఎందుకు?
నువ్వు నాకు ప్రపోజ్ చేసే ముందు ఏమని చెప్పావు?
నువ్వంటే నాకు చాలా ఇష్టం, నేను లవ్ చేస్తున్నా అని చెప్పా.
అంతే చెప్పావా?
ఏం చెప్పాను? నన్ను లవ్ చేస్తే నీకు డైలీ పానీపూరి తినిపిస్తా అని చెప్పా.
నిన్న తినిపించలేక అందుకే బ్రేకప్. That's it.